శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 8వ అధ్యాయం. యోగీశ్వర్ల కర్తవ్యం, క్షీరసాగరుని కథ, దాసగణు ప్రయాగ స్నానం. చాతుర్వర్ణముల వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు తమ తమ విద్యుద్ధర్మములను విస్మరించినప్పుడును, పండితులకు జ్ఞానులకు గౌరవం తగ్గినప్పుడును, మతమౌఢ్యము హెచ్చు మీరినప్పుడును, మత కలహములు ఉద్భవించి ధర్మం నశించినప్పుడును, దుష్టులు రాజ్యమేలుతున్నప్పుడును, స్వార్థం ప్రబలినప్పుడును యోగీశ్వర్లు ఉద్భవించి తమ మనోవాక్కాయ కర్మలచే ప్రజలను సన్మార్గం నడిపింతురు. యోగుల చరిత్రలే ప్రజలను సన్మార్గంలో పెట్టడానికి మార్గదర్శకమవుతాయి. అలాంటి వారిలో ప్రథములు జ్ఞానదేవుడు, ముక్తాబాయి, నామదేవుడు, జానాబాయి, గోరా, గోణాయి, ఏకనాథుడు, భక్త తుకారాం, నరహరి, భక్త రామదాసు మున్నగు యోగీశ్వరులు ఉన్నారు. అట్లే మన సాయినాథుడు కూడా. ఈ సాయిబాబా వల్లనే షిరిడి గ్రామం ప్రాముఖ్యత వహించి అభివృద్ధి చెందింది. సాయిబాబా సంసార సాగరమునకు అతీతులు. వారు శాంత స్వభావులు, జ్ఞానమూర్తులు, నిత్యము ఆత్మసాక్షాత్కారందే మునిగుండేవారు. అరిషడ్ వర్గములను జయించిన అపర భగవంతుడు, సర్వులను ప్రేమించే సర్వాంతర్యామి, సర్వము గ్రహించగల శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. బాబా రోజులో ఎక్కువసేపు మసీదు కూడా కానుకుని నుంచుండేవారు. లేనిచో అప్పుడప్పుడు లిండి తోటకు పోయేవారు. శ్రీ సంత జ్ఞానేశ్వర మహారాజు వలన ఆళంది, ఏకనాథుని వలన పైఠానం ఎలా అభివృద్ధి చెందాయో అట్లే సాయిబాబా వలన షిరిడి కూడా అభివృద్ధి చెందింది. షిరిడి సర్వమతస్థులకు పవిత్ర పుణ్యక్షేత్రం. ఆయన కుల మతాలకు అతీతుడు. ఎవరి రూపాలతో కొలిస్తే వారికి ఆయా రూపంలో దర్శనమిచ్చేవారు. ఆయన హృదయములో భక్తులందరూ ఉండి తరించుచున్నారు. ఎటొచ్చి భక్తులు తమ హృదయాల్లో ఆయన నిలుపుకోవటమే. గౌలీబాబా అనే 95 సంవత్సరాల వృద్ధ భక్తుడు ఒకడు ఉండేవాడు. అతడు ప్రతి సంవత్సరం పండరీ యాత్ర చేసేవాడు. 8 మాసములు పండరీనందును, 4 మాసాలు గంగానది ఒడ్డున ఉండేవాడు. అతనికి ఒక గాడిద తోడుగా ఒక శిష్యుడు ఉండేవారు. గౌలీబాబా ప్రతి ఏటా పండరీ యాత్ర ముగించుకొని షిరిడీ సాయిబాబాను దర్శించుకునేవాడు. ఆయన బాబాని పండరీనాథుని అవతారమే ఈయన, బీద సాధల కోసం అవతరించిన కరుణామూర్తియే ఈ షిరిడీ సాయిబాబా అనేవాడు. షిరిడీ బాబాకు భగవన్నామస్మరణ చేయటం అంటే మిక్కిలి ప్రీతి. ఆయన నిత్యం అల్లా మాలిక్ అంటూ స్మరించేవారు. ఆయన ప్రతిసారి 7 రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేసేవారు. దాన్ని నామసప్తాహం అంటారు.
ఒకనాడు బాబా తన భక్తుడైన దాసగణు మహారాజుని నామసప్తాహం చేయమన్నారు. అయితే దాసగణు దీనికి ఒక షరతును విధించి, బాబా, సప్తాహం ముగిసేనాడు మీరు నాకు విఠలం రూపంలో దర్శనమివ్వాలి, అలా అయితేనే నామసప్తాహం చేస్తానన్నాడు. బాబా సరేనన్నారు. శ్రీకృష్ణుని యొక్క ద్వారక, విఠలేశ్వరుని యొక్క పండిరిపురం అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఎటొచ్చి శ్రద్ధాభక్తులే ముఖ్యం. భక్తి ప్రపత్తులతో భక్తుడు ఉన్నప్పుడు భక్తుడు ఎట్లా అనుకుంటే అట్లాగే జరుగుతుంది అన్నారు బాబా. సప్తాహం ముగిసింది. దాసగణు నిష్టగా ధ్యానంలో ఉండగా విఠలుడు కనిపించాడు. పాండురంగ విఠలుని దర్శించగానే దాసగణుకు ఒళ్ళు గగురు పొడిచింది. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. మధ్యాహ్న హారతి వేళయింది. దాసగణు బాబా వద్దకు వెళ్ళాడు. అప్పుడు బాబా విఠల్ దర్శనమిచ్చాడా? నీవతని చూసితివా? వాడసలే తప్పించుకుని తిరుగువాడు. దృఢంగా వారిని నీ మనస్సునందు నిలుపుకొనుము అన్నారు. ఇంతలో సాయంత్రం వేళ ఎవడో దేవుని బొమ్మలు అమ్మేవాడు విఠలుని చిత్రపటాలతో అక్కడికొచ్చాడు. అందులో ఒక పటం సరిగ్గా తను ధ్యానంలో చూసినట్టుగా ఉండడంతో బాబా మాటలు జ్ఞప్తికి తెచ్చుకుని ఆ పటాన్ని కొన్నాడు. దాన్ని తన పూజామందిరంలో భద్రంగా ఉంచి ఆశ్చర్యానందబుద్ధికి లోనయ్యాడు. భగవంతరావు తండ్రి క్షీరసాగరుడు. ఈ క్షీరసాగరుడు విఠలుని భక్తుడు. ఈ విఠలేశ్వరుని దర్శించడానికి ప్రతి సంవత్సరం పండరీ యాత్ర చేసేవాడు. ఇంట్లో కూడా విఠలని చిత్రపటాన్ని పెట్టుకొని పూజించేవాడు. అతడు మరణించిన అతని కుమారుడైన భగవంతరావుకు ఇవేమీ అబ్బలేదు. పూజలు చేయటం మానివేశాడు. శ్రాద్ధ కర్మలను త్యజించాడు. ఇతనికి భక్తిభావాలు అసలే లేవు. ఈ భగవంతరావు ఒకనాడు యథాలాపంగా షిరిడీ రావటం, బాబాను దర్శించడం జరిగింది. అప్పుడు బాబా వీనిని తండ్రి క్షీరసాగరుడు అత్యంత భక్తి ప్రపత్తులు కలిగిన విఠల భక్తుడు, అతడు నా స్నేహితుడు, అందువల్లనే ఇతనిని ఇక్కడికి రప్పించి తిని. వీడు ఏనాడు పూజలు చేసెరగడు, నైవేద్యం అసలు పెట్టక నన్నును విఠలను మార్చివేశాడు. వీడికి జ్ఞానోదయమగునట్లుగా చేసి పంపేదను అన్నారు. ఒకనాడు దాసగణు వచ్చి, బాబా, నాకు ప్రయాగలో స్నానం ఆచరించాలనుంది. అచట గంగా, యమున, సరస్వతి నదులు ప్రవహిస్తూ కలిసి ఉంటాయట కదా, దీన్నే త్రివేణి సంగమని అంటారట. అక్కడ స్నానం చేస్తే 3 నదుల్లో చేసినంత పుణ్యం వస్తుందట కదా, వెళ్ళిరానా అని అడిగాడు. అంతటి బాబా చిరునవ్వు నవ్వి, ఓరి అజ్ఞానుడా, ప్రయాగలో స్నానం చేయాలంటే అక్కడికే వెళ్ళాలా? సర్వాంతర్యామైన నేనుండగా నీవు మరొక చోటుకు పోనేలా అన్నారు. దాసగణు అవమానపట్టుడే బాబా క్షమించండి అంటూ బాబాగారి పాదాలపై తన తలను తాకించాడు.
అంతే, అద్భుతం, ఆశ్చర్యం. బాబా పాదాల రెండు బ్రొటనవేళ్ల నుండి పవిత్రమైన గంగాజలం పొంగుకు రావటం జరిగింది. దాసగణు ఆశ్చర్యానందభూతుడు అయ్యి అతని ఆనందానికి అవధులు లేకపోయింది. అంతే, భక్తి పారవశ్యంలో మోయి బాబాను వేనోళ్ల పొగుడుతూ కీర్తిస్తూ తన శిరస్సును ఆ గంగాజలంలో ముంచి పరవశుడయ్యాడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.